చెప్పండి, మీ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్? మాట్లాడుకోండి ఇద్దరు లైఫ్. థర్టీ ఇయర్స్ ఇంట్రెస్ట్ ఇక్కడ థర్టీన్ ఇయర్స్ అవుతుంది. గట్టిగా చప్పట్లు పెట్టాలండి. పదమూడు సంవత్సరాలు అవుతుందంట సార్ మ్యారేజ్. సార్ మరి చిలుపుగా చిన్న ప్రశ్న వేస్తాను సార్, ఏమనుకోరండి? అడగమంటారు రాజా? అడగమన్నారు, మీరే సాక్షి. ఏమనుకోరంట? చూడండి, మ్యారేజ్ అయి పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఈ పదమూడు సంవత్సరాల్లోని ఇంటి దగ్గర మేడం గారు మిమ్మల్ని ఎప్పుడైనా ఎక్కడైనా సరదాగానే సరే కొట్టారండి? కొట్టారు. కొట్టారంటే మీరు చప్పట్లు గట్టిగా గట్టిగా అయితే వెరీ గుడ్. అలాగే మేడం గారు మీరు చెప్పండి మేడం, మ్యారేజ్ అయిన పదమూడు సంవత్సరాల్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు సార్ గారి మీద బాగా ప్రేమ కలిగినప్పుడు ఆ స్వీట్ నేమ్ ఉంటుంది కదా, మీరు ఏమని పిలుస్తూ ఉంటారండి సార్ని?
నేను మామూలుగా ఏం పిలవను. ఏమని అబ్బా అని పిలుస్తాను.
అబ్బా అని పిలుస్తూ ఉంటారండి. గట్టిగా చప్పట్లు కొట్టారంటే బెస్ట్ కపుల్స్ అంటే ఇలా సరదా సరదాగా ఉంటారండి. వీళ్ళకి వచ్చిన అదృష్టం అవకాశం ఏంటంటే చూడండి, మనం జర్నీ చేసేది మూడు పవిత్రమైన నదులు కలుస్తూ ఉన్న ప్రాంతంలో మనం జర్నీ చేస్తున్నాం. అంటే శబరి, సీలేరు, గోదావరి. అఖండ గౌతమి గోదావరిగా పేరుగాంచినటువంటి ఇదంతా కూడా రాముల వారి ప్రపంచ ప్రాంతం అంటే మరి ఆకాశాన్ని భూమికి మధ్యలోని ఆ గంగమ్మ మాత ఆశీస్సులు బెస్ట్ కపుల్ తీసుకోబోతూ మనంతరి గురించి పదమూడు సంవత్సరాల తర్వాత మనంతరి గురించి ఇప్పుడు ఇక్కడ ఏం చేయబోతున్నారంటే డాన్స్ అయితే కానే కాదండి, మ్యారేజ్ చేసుకోబోతున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కమాన్. ఎందుకంటే అదృష్టంగా అందరికీ రాదండి, నూటికో కోటికో ఒకరికి మాత్రం వస్తుంటుంది. అవకాశం సార్ గారికి వచ్చింది. సార్ ఎవరిదైనా టవల్ ఇస్తారు సార్? టవల్ మీ టవల్ మీకు ఇచ్చేస్తాను. టవల్ ఉంటే పంపించండి సార్. మీదే ఉందండి టవల్, ఒకసారి పంపించండి. Thank you sir, thank you. అలాగే ఒకసారి అలాగే మీరు ఒకసారి రండి సార్. సార్ మీరు రాజా మీరు ఒకసారి రండి. రండి, గట్టిగా చప్పట్లు కట్టాలి. సార్ గారు వస్తున్నారు. Thank you sir, thank you very much, wonderful. ఏమండి చప్పట్లు మర్చిపోతున్నారు. ప్రకాష్, చప్పట్లు Prakash. Thank you sir, thank you much. Welcome sir, పిలవగానే ఇచ్చేస్తారు. Thank you very much sir. Hi చెప్పండి అందరికి. హాయ్. Welcome sir. మీ పేరు సార్? శ్రీనివాస్ సార్ గారు. సార్ ఎక్కడి నుంచి వచ్చారండి? ఇస్లాపూర్ నుంచి వచ్చారు. సార్ ఏం చేస్తూ ఉంటారు మీరు? బిజినెస్ చేస్తూ ఉంటారు. మరి సార్ గారిని ఇక్కడికి ఎందుకు ఇన్వైట్ చేస్తామంటే పదమూడు సంవత్సరాల తర్వాత జరగబోయే మ్యారేజ్కి సార్ గారే పెళ్లి పెద్దలండి. అది మేము టవల్ ఒకసారి ఇవ్వండి. పెళ్లి పెద్దగా టవల్ వస్తున్నా గట్టిగా చప్పట్లు కొట్టారు. అక్కడ కూర్చోండి సార్, ఇక్కడ కూర్చోండి. అక్షింతలు ఇచ్చారా పెళ్లి పెద్ద గారికి? అక్షింతలు చూడండి, అందరికి అక్షింతలు వచ్చేయండి. మేము వేయనప్పుడు వేయండి. చూడండి అందరికీ. సార్ ఫేస్ టు ఫేస్ కూర్చోండి, ఫేస్ టు ఫేస్ కొంచెం దగ్గరే జరగండి, లేకపోతే మేడం గారు ప్రేమ లేదు అనుకుంటారు అసలే. మీరు గట్టిగా చప్పట్లు కొట్టండి. చూద్దాం మరి పదమూడు సంవత్సరాల తర్వాత మ్యారేజ్ జరగబోతుంది, ఎలా ఉంటుందో చూద్దాం. మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Come on audience.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు పెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
అదిగోండి అరుంధతి నక్షత్రం చూపించాడు. అరుంధతి ఆ వెళ్ళిపోయింది అరుంధతి. ఆ అక్షింతలు వేసేయండి పెద్దవారు. ఏంటండి ఫోటోలు దిగుతున్నారా? Marriage photo?